Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ముందుగా అందరికీ హ్యాపీ దసరా. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫెస్టివల్ని? మీ ఫ్యామిలీతో కలిసి చేసుకున్నారా, వెళ్ళారా అసలు, లేదంటే వెళ్ళలేకపోయారా? మొత్తం నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే లాస్ట్ మినిట్లో అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో ఇది సర్ప్రైజ్ వ్లాగ్ అని కూడా చెప్పచ్చు. నేనైతే ఇలాంటి వీడియో ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇవ్వడం. సో వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో subscribe చేసుకోండి. ఈ ట్రావెలింగ్ అయితే మాకు లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ అయిందన్నమాట. సో మేమైతే వెంటనే తెలియంగానే ట్రైన్లో వెళ్ళడానికి టికెట్స్ అయితే రిజర్వేషన్ చేసుకున్నాం. బట్ అవైతే మాకు కన్ఫర్మ్ అవ్వలేదు. నెక్స్ట్ అయితే ఇంకా బస్సులో వెళ్దామని ప్లాన్ చేసినామన్నమాట. సో అలాగా బస్సులో అయితే టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. అందుకనేసి మాకైతే బోర్డింగ్ పాయింట్ కూకట్పల్లి దగ్గర ఇచ్చారనమాట. మేమైతే ఇప్పుడు కూకట్పల్లి దగ్గర వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. మేమైతే ఇలా ట్రాక్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇప్పుడైతే బస్ వచ్చేసింది. నేనైతే వన్ అవర్ ఖచ్చితంగా డిలే అవుతుందేమో అనుకున్నాను. ట్రాఫిక్ అయితే చాలా ఉన్నింది, బట్ లేదు, ఆన్ the టైంకి అయితే బస్ వచ్చేసింది. నాకైతే మా మమ్మీని డాడీని సర్ప్రైజ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. Not only మా అమ్మ, మా డాడీ, మా ఫ్యామిలీ వాళ్ళైతే చాలామంది వెయిట్ చేస్తున్నారు నా కోసం. అసలు వాళ్ళకైతే ఎలాంటి ఐడియా లేదనమాట నేను వెళ్తున్నట్టు. వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారనమాట నేను రావట్లేదని. సో అలా ఫిక్స్ అయినప్పుడు మనం వెళ్ళి వాళ్ళని సర్ప్రైజ్ చేస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నానన్నమాట, ఎప్పుడెప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామని. మేమైతే ఇక్కడ hyderabad to anantapur అయితే వెళ్తున్నాం. సో బస్సు అయితే వచ్చేసింది. బస్సులో కూడా ఎక్కి కూర్చున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా ట్రావెల్సే ఉన్నాయన్నమాట. సో మనకి ట్రైన్లో రిజర్వేషన్ కాకపోతే మనకి ఆప్షన్ ఇంకా ట్రావెల్సే అనమాట. నేనైతే అస్సలు నిద్రపోలేదన్నమాట నైట్ అంతా. ఎప్పుడెప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడెప్పుడు మెయిన్గా మా డాడీకి సర్ప్రైజ్ ఇద్దామనే ఉన్నా నేను. ఫైనల్గా అనంతపూర్లో అయితే దిగేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా డ్రాప్ చేశారు. మేమైతే ర్యాపిడో అయితే బుక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలాగ ఎర్లీ మార్నింగ్ అనంతపూర్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. నేనైతే చాలా హ్యాపీ అనమాట. మా హోమ్ టౌన్కి అయితే వచ్చేసాను. మెయిన్గా మేమైతే నవరాత్రుల్లో ఈ గుడికి అయితే చాలా వెళ్తుండే అనమాట. సో మాకు అవకాశం లేదనుకున్నాం, మళ్ళీ అయితే ఈ ఇయర్ మాకు అవకాశం అయితే దక్కింది. మా అమ్మ, మా చెల్లెలి వాళ్ళైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అండ్ అలాగే ఎమోషనల్ కూడా అయ్యారనమాట. సో అవన్నీ నేను అంత ఎర్లీ మార్నింగ్ క్యాప్చర్ చేయలేకపోయినాను. నాకు ఇలాంటి వీడియో ఫస్ట్ టైం తీయడం కాబట్టి అవన్నీ క్యాప్చర్ చేయాలనే ఐడియా కూడా నాకు రాలేదు. బట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మొత్తం హ్యాపీ అనమాట.
Not only మా ఫ్యామిలీ మెంబర్స్, మా రిలేటివ్స్ కూడా వచ్చారనమాట. మా కజిన్స్ మొత్తం వచ్చారనమాట. వాళ్ళలో నేను ఒక్కదాన్నే మిస్ అయి ఉన్నాను. సో నేను కూడా వచ్చేసాను. వీళ్ళకైతే అస్సలు ఐడియా లేదు. ఇలా ఐడియా లేనప్పుడు, అసలు రాదు అని ఫిక్స్ అయినప్పుడు మనం వచ్చి సర్ప్రైజ్ చేస్తే ఎలా ఉంటుంది? మీరు కూడా ఖచ్చితంగా ఏదో ఒక మూమెంట్లో ఇలా సర్ప్రైజ్ చేసింటారు. మీరు కూడా ఇలా చేస్తుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు ఎప్పుడు ఇలా సర్ప్రైజ్ చేశారు అనేసి. నేనైతే సర్ప్రైజ్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందన్నమాట. సో ఇక్కడైతే అమ్మ అరిటాకులు, మామిడాకులు అన్నీ తెంపుకొని వచ్చేసిందనమాట. ఇంత పెద్ద అరిటాకులు ఫ్యామిలీ అంతా భోజనం చేయాలని చెప్తుంది. చూద్దాం ఎంతమంది ఆ అరిటాకులో భోజనం చేయడానికి వీలవుతుందనేసి. సో అమ్మ అయితే ఇలా అన్నీ కట్ చేసుకొని వచ్చేసింది అనమాట, మామిడాకులు అట్లా. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ ఏదో ఒక వర్క్ చేస్తున్నారు. ఇక్కడైతే మా హస్బెండ్ అండ్ మా కజిన్స్ అయితే మామిడాకులు అయితే తోరణానికి సెట్ చేస్తున్నారనమాట. అండ్ అలాగే అక్కడ మా చెల్లెలు కూడా ఏదో హెల్ప్ చేస్తుంది అమ్మకి. సో ఫైనల్గా మా ఆయన అయితే ఇలా గుమ్మానికి తోరణం అయితే కడుతున్నారు. అమ్మ అయితే ఇంట్లో తోరణం కడుతుందన్నమాట గుమ్మానికి. వీడైతే ఇయర్లీ వన్స్ హెల్ప్ చేస్తాడనమాట. సో అందుకే చాలా సిగ్గుపడిపోతున్నాడు నేను ఇక్కడ వీడియో క్యాప్చర్ చేస్తుంటే. సో హౌస్లో ఇలా ఇలాగ ఫెస్టివల్ టైంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక వర్క్లో హెల్ప్ చేస్తూ ఉంటే ఫెస్టివల్ రోజున తొందరగా అయితే ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోతుంది. మ్యాక్సిమం ఫెస్టివల్ రోజుననే చాలా లేట్ అవుతుందన్నమాట. ఇదే ఇక్కడ స్వామివారికి టెంకాయ కూడా కొట్టేసిందనమాట. చాలామంది ఆయుధ పూజ ముందుగానే చేసుకుంటారు. సో మా డాడీ అయితే డ్యూటీలో ఉండడం వలన ఇంటికి రావడం కుదరలేదు. సో అందుకే మేమైతే పండగ రోజునైతే బండికి ఆయుధ పూజ చేశామన్నమాట. ఇక్కడైతే మా అక్క బండి కోసం పూలహారం అయితే రెడీ చేస్తుందన్నమాట. సో ఫైనల్గా మా డాడీ అయితే వచ్చేసారు. మా డాడీ అయితే అస్సలు ఎంత సర్ప్రైజ్ అయ్యారంటే, మా డాడీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంట నేను వస్తానని. మా డాడీని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత సర్ప్రైజ్ అయ్యారనేసి. సో మా డాడీ ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి బండికైతే పూలహారం అయితే కడుతున్నాడు అనమాట.
సో ఇలాగైతే దసరా రోజున అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ తొందరగానే కంప్లీట్ అయిపోయిందనమాట. నాకు అమ్మ వాళ్ళ దేవుని రూమ్ చూస్తే చాలా నిండుగా అనిపిస్తుంది అనమాట. అసలు ఎన్ని పూలతో వాళ్ళు పూజ చేస్తారు. మనకైతే సిటీలో చామంతులు రోజా పూలు తప్పితే ఏమీ దొరకవు. అయితే మా చెల్లెలు బాటిల్స్ అన్ని వాటర్ ఫిల్ చేసేస్తుంది అనమాట. అసలు ఇంట్లో ఎక్కడైనా చిన్నపిల్లల మధ్య గొడవ వస్తుందంటే ఈ బాటిల్స్ని ఫిల్ చేయడమేనమాట. అసలు ఎందుకో ఆ పని నాకు నచ్చదు. మీ ఇంట్లో కూడా ఇలానే గొడవ పడుతుంటారా బాటిల్స్ని ఫిల్ చేయమని అడిగితే? మా ఇంట్లో అయితే యుద్ధాలే జరుగుతాయన్నమాట మా మధ్యన. ఇక్కడైతే అమ్మ అందరికీ తీర్థం అయితే ఇస్తుందన్నమాట. సో తీర్థం కూడా తాగేసాం. ఇలా ఎప్పుడైనా సరే మనకి ఎవరైనా తీర్థం ఇస్తున్నప్పుడు మనం తీర్థం తీసుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకోవాలంట. మంత్రం ఏంటంటే అకాల మృత్యుహరణం సర్వరోగ నివారణం సర్వపాప నివారణం, ఇలా అయితే మంత్రం చెప్పుకోవాలంట. ఇక్కడైతే ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇలాగా ఫ్యామిలీ అంతా కలిసి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ తినేసామన్నమాట. ఇప్పుడైతే మార్నింగ్కి తక్కువే ఐటమ్స్ చేసామన్నమాట. ఓన్లీ లెమన్ రైస్, అప్పడాలు, పూర్ణం బూరెలు మాత్రమే చేసాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నాక బొబ్బట్లు కూడా చేసామన్నమాట. ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారో, సో మీ సైడ్ ఓలిగల్ని ఏమంటారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను తెలుసుకుంటాను. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలా పిలుస్తుంటారు కదా ఓలిగల్ని, సో అందుకే చెప్పానన్నమాట. సో అలాగా మిగిలిన ఐటమ్స్ కూడా అన్నీ ప్రిపేర్ చేసేసామన్నమాట అందరం కలిసి. సో అలాగైతే ఆఫ్టర్నూన్ లంచ్ తినేసాక ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని ఇండోర్ గేమ్ అయితే ఆడామన్నమాట. మీరు ఎంతమందికి ఈ గేమ్ నేను తెలుసు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఈ గేమ్ని సెట్ ఆట అంటామన్నమాట. అంటే మనకి నచ్చిన హీరో నేమ్స్ ఏదో ఒక నేము ఫోర్ పేపర్స్లో రాసుకోవాలి. సో ఫోర్ టైమ్స్ మనము పేపర్ అయితే మార్చుకుంటాము. అలా ఏదో ఒక టైం మనకి సిమిలర్ నేమ్ వస్తుందన్నమాట. సేమ్ నెంబరు ఫోర్ టైమ్స్ వస్తే సో అదైతే మనకి సెట్ అవుతుంది. ఈ ఆటనైతే మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఆడతామన్నమాట. ఫన్ ఉంటుంది ఈ ఆటలో. సో మీరు కూడా ఇలా ఆడతారా ఫెస్టివల్స్ అప్పుడు రిలేటివ్స్ అంతా కలిస్తే? మీరు ఎలాంటి ఆటలు ఆడతారనేసి నాతో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలియని ఏమైనా గేమ్స్ ఉంటే మేము కూడా ట్రై చేస్తాం నెక్స్ట్ టైము.
సో అలాగా గేమ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ ఫ్యామిలీ అంతా కలిసి ఇలా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట మా అనంతపూర్లో. శివకోటి టెంపుల్ అంటాం ఈ టెంపుల్ పేరు. అసలు ఈ టెంపుల్కి అయితే అమ్మవారి అలంకరణ చూడడానికైనా రావాలన్నమాట, అంత బాగా అలంకరణ చేస్తారు అమ్మవారిని ఇక్కడ. ఈ టెంపుల్లో అయితే నవరాత్రులు కూడా జరుగుతాయన్నమాట చాలా ఘనంగా. సో అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తారు అమ్మవారిని. సో చాలా బాగా చేస్తారనమాట. అది చూడడానికైనా ఖచ్చితంగా రావాలనిపిస్తుంది నాకైతే ఈ టెంపుల్కి. మేమైతే ప్రతి ఇయర్ వచ్చేవాళ్ళం, బట్ ఈ ఇయర్ కుదురుతుందో లేదో అనుకున్నాం. ఫైనల్గా ఈ ఇయర్ కూడా నాకు అమ్మవారి దర్శనం అయితే అయ్యిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అమ్మవారి దర్శనం చేసుకున్నాక.
అమ్మవారి దర్శనం అయ్యాక ఇక్కడ వస్తే అమ్మవారికి ఉయ్యాల సేవ జరుగుతుందన్నమాట. ఉయ్యాల సేవ అయితే చాలా బాగుంది. అచ్చం అమ్మవారు ఉయ్యాల్లో కూర్చొని మనందరినీ చూస్తూ బ్లెస్ చేస్తున్నట్టు అనిపించింది అనమాట నాకు. అండ్ అలాగే ఇక్కడ బొమ్మల కొలువు కూడా పెట్టారు. ఎంత బాగుందో అసలు బొమ్మల కొలువు చూడడానికి. నాకైతే ఈ ఇయర్ టెంపుల్లో ఉయ్యాల సేవ అయితే చాలా బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు కూడా. అండ్ అలాగే ప్రసాదం తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడంతా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు అసలు టెంపుల్ దగ్గర. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ నవరాత్రులు. అందుకే అస్సలు మిస్ కాకూడదు అనుకున్నాను. ఫైనలీ అమ్మవారే నన్ను రప్పించుకున్నారు. ఈ టెంపుల్ పక్కనే మనకి నసనకోట ముత్యాలమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. సో అక్కడ కూడా అమ్మవారిని అయితే చాలా బాగా పెడతారనమాట. అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. సో ఇలాంటి ఫ్యామిలీ వ్లాగ్ తీయడం నేనైతే ఫస్ట్ టైం అనమాట. మీకు నచ్చిందా లేదా అనేసి ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ దసరాని నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ చేయండి అండ్ ఆల్సో subscribe చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.